అమ్మ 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 అసలు
కిస్ పెట్టు బావకి, కిస్ పెట్టు.
Kiss it. Kiss sweet. Kiss it. Sweet. అవ్వ. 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 అవ్వ.
ఏమైంది దాచుకుంటున్నావు?
అవ్వ. అవ్వ.
బాయ్.
బాయ్ చెప్పు అత్త, బాయ్ చెప్పు, బాయ్.
దెబ్బ చెప్పు బావకి, దెబ్బ చెప్పు నాన్న, దెబ్బ చూపి, చూపి దెబ్బ.
ప్రిన్సి అయ్యయ్యయ్య. అమ్మ, నీకు ఒకటి చూపించాలి కదా, మర్చిపోయినా.
బాబాయ్ బుక్స్ తెపో, బుక్స్ తెపో బాబాయ్, బుక్స్. ఏడికి పోయినరా బావ? దొలాడిపోయాడుండో చూడుపో, చూడుపో బావ ఏడుండో, బావ ఏడో చూడుపో, చూసిరాపో. అగో వస్తున్నారా. గిఫ్ట్ రా నీకు,
రోజు
తీసుకో.
పది చేస్తే మళ్ళీ మీరు రారు.
నీకు గిఫ్టా? ప్రిన్స్కేనారా?
ఆడుకో.
ఏ ఆన్ చేసిరా?
రాదు.
ఆడుకోవాలంటే ఎట్లా ఆడుకుంటారా?
పట్టుకో ఐదుగురు.
బాగా thanks చెప్పు, thank you.
ఇది Calendar pen, ఇది Calendar pen,
ఏం పెన్ అది? ఓ అమ్మ బాగుంది కదా, ఏది చూద్దాం.
ఇది క్యాలెండర్ పెన్.
ఓహో నాకు డీరా అట్లాంటిది బాగుంది.
మా ఇది మా స్కూల్లో ఇది క్యాలెండర్ పెన్.
దానికి ఎట్లా తిట్టుదాన్ని
మా ఇది సీరియల్ పెన్గా.
ఆమ్దండి, ఆమ్దండి నన్ను
అయ్యో గురించి సావు అబో అబో.
కొంచెం ఆమ్దండి.
మా మనకి రాసుకోవచ్చు. నా చూడు లేదా ప్రిన్సి కాలు ముక్త ప్రిన్సి వద్దు ప్రిన్సి బంతా
హీరా ఆడుకుంటుంది.
అయ్యి అసలు కబడలేదా?
ఓ అమ్మ స్లిప్స్ బాగా రాయొచ్చట్టుంది కదా, క్వశ్చన్ పేపర్ రాసుకోవచ్చు దీని మీద.
బంద్ చేస్తే
మా వంతు తెలుగు చూడండి, రేడియం లాగా ఉంది అది. ఏది లైట్ ఏ మళ్ళీ ఒకసారి లైన్ కనపడుతుంది.
అన్న ఒకసారి ఆమె వీడియో తీ.
ఏ ప్రించికా, ప్రింతికా, ఏ కమ్ ప్రింతికా, కమ్ కమ్ కమ్
ఎవరైనా వస్తుంది.
తిను, ఆమ్ తిను, ఆమ్ తిను, ఆమ్ తిను పో తిను. హాయ్ చెప్పినావా అత్తమ్మ? హాయ్ చెప్పినావా?
ప్రంతే.
అరే మన ఇంటికాడ పోయిన బాల్ ఇదేనారా?
ఏ కాదు, కొనుక్కొచ్చుకున్నా.
మన ఇంటికాడ పోయింది ఇదేనా?
క్యాచ్ క్యాచ్. అయ్యా అయ్యా అయ్యా,
ఈ బావ క్యాచ్ క్యాచ్ బాలు.
క్యాచ్ క్యాచ్. ఏ బాలే.
ఈ మళ్ళీ బావకి క్యాచ్, బావకి క్యాచ్ అయిపో నాన్న. ఏ బాల్ అంటే తీసుకురా. తే ఫోన్ they, phone they నాన్న, ఈరా తే ఫోన్ they నాన్న. నువ్వు ఇష్టపెట్టరా, వస్తుంది లేరా, ఇష్టపెట్టరా. ఏయ్ పట్టుకుంటలే. తే నాన్న ఫోన్ they,
అయ్యా అయ్యా పోయింది. అత్తమ్మకి అత్తమ్మకి
తే ఫోన్ they.
భయపడుతుంది, రావట్లేదు.
అంతే అంతే, తీసుకో.
కొట్టుపో నాన్న, బావని కొట్టురాపో, కొట్టురాపో,
ఆగు, తీసుకొస్తాను.
బావని కొట్టుపో. ఇటుదే నిలవాడు, నువ్వు నిలవాడు గో. ఏ తే ఆ బాల్ they, తే పది
తీసుకో.
తే డోర్ పెట్టుకో నాన్న, డోర్ పెట్టరా పది. ప్రిన్సీ, ప్రిన్సీ Door పెట్టుకో,
Come here, come here. Come here, come here, come here, come here, come here, come here.
Door పెట్టు నాన్న. ఏ నువ్వు ఉండరా వరుణ్,
Go, go, go.
Door పెట్టు. ప్రిన్సీ డోర్ పెట్టు నాన్న, డోర్ పెట్టుకో, డోర్ పెట్టుకో. ఏ డోరే రే, ఆమెకు తెలుసురా, మేము అన్నీ నేర్పిస్తున్నాం కదా. తే డోర్ పెట్టు నాన్న, డిస్టర్బ్ చేస్తున్నారు. పెట్టు డోర్ పెట్టు, పెట్టు డోర్ పెట్టు, డోర్ పెట్టు రాపో, డోర్ పెట్టు, దోమలు వస్తున్నాయి. డోర్ పెట్టు నాన్న, డోర్ పెట్టుకో. అట్లే డోర్ పెట్టరా, డోర్ పెట్టు నాన్న, డోర్ డోర్ పెట్టు.
బావకి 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 నాకేస్తావా? బావకి నాన్న. ఎవరురా ఈయన చూసినట్టుంది కదా ఏమని? బావకి.
ఇటు.
క్యాచ్ నాకి.
నాకు.
తే తే క్యాచ్. Hello, excuse me. మళ్ళీ.
బాలిస్తావు.
తేపో తే తేపో తేపో నాన్న.